ఒక కుక్క తిన్నది అరగక మొరిగితే దాన్ని చూసి పది కుక్కలు మొరగడం మొదలు పెడతాయి. మన చుట్టూ ఉండే జనాలు కూడా అంతే. ఒక మనిషి ఏదైనా చెడుగా చెప్తే చాలు, వేరే మనుషులు కూడా తెలిసి తెలియకుండానే దూరిపోతూ ఉంటారు వాగడానికి. నిన్ను చూసి మొరిగే ప్రతి కుక్క దగ్గర నువ్వు ఆగి రాళ్ళు విసరాల్సిన అవసరం లేదు. అలా చేస్తూ వెళితే నీ గమ్యాన్ని నువ్వు ఎప్పటికీ చేరుకోలేవు. మొరిగే ప్రతి కుక్కకి జవాబు ఇవ్వాల్సిన అవసరం లేదు. తెలియని వారిని చూసి అరవడం దాని నైజం. అలాగే కొందరు మనుషులు నోరు జారుతూ ఉంటారు. జవాబిచ్చి వారి స్థాయికి మనం పడిపోకూడదు. మన మౌనమే చెప్పుదెబ్బ అవుతుంది వారికి. ఈరోజు మనం నడిచి వెళ్ళేటప్పుడు మొరిగే ప్రతి కుక్కకి చెప్పడానికి మన దగ్గర సమాధానం లేకపోవచ్చు. కానీ రేపు అనే రోజున మనం వెళ్ళే స్థానం చూశాక ఇప్పుడు మొరిగిన ప్రతి కుక్క మన ముందు చొంగ కార్చుకుంటూ నిలబడుతుంది. కుక్క కాటుకు చెప్పు దెబ్బ, మనిషి మాటకు చెంపదెబ్బ. అలా అయితేనే బ్రతకగలవు, జీవితంలో ఎదగగలవు. ఏమంటారు?